నేర్చుకోవాలని మనకు తపన ఉంది, ఎవరి దగ్గర నేర్చుకోవాలి అన్నప్పుడు నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు పూర్వం గురువులు ఎలా ఉండేదంటే గురు విద్య, గురుముఖత నేర్చుకోవడం. అంటే థియరీ చదవడం వేరు, వినడం వేరు. ఏదైనా గురుముఖత నేర్చుకోవడం అనేది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. అక్కడ గురువు చెప్పేవాడు వినేవాడు ఏమి ఉండదండి. చెప్పేవాడు గురువు, వినేవాడు శిష్యుడు అనేమి ఉండదండి. ఇద్దరు స్టూడెంట్సే. మీకు చెప్పడం కోసం మేము నేర్చుకుంటాం, చదువుకుంటాం, అంటే మీకోసం మేము నేర్చుకుంటాం అన్నమాట. అలా ఏంటంటే గురువు అనేది గురువు నేర్చుకుంటూ ఉంటాడు. ఎందుకు? మీకు చెప్పడం కోసం నేర్చుకుంటాడు ఆయన. మీరు చెప్పింది మీరు నేర్చుకుంటారు. అంటే ఏంటి, గురువు అని ఏం లేదు, అంతా ఈక్వల్. అంటే చెప్పేవాడు వినేవాడు, అందరూ చెప్పేవాళ్ళు, అందరూ వినేవాళ్ళు, అందరూ నేర్చుకునేవాళ్ళు అండి. మేము కూడా నేర్చుకునేవాళ్ళు. అంటే ఇలాంటివి నేచర్తో కనెక్ట్ అయినవి నేర్చుకోవాలంటే వెంటనే వచ్చేవండి. అంటే వచ్చేయడం అంటే చెప్పేవాళ్ళు కూడా ఎంత చెప్పాలని ఉన్నా, ఎంత మేము వినాలని ఉన్నా, ఎంత శ్రద్ధ ఉన్నా ఆ టైంకి ఆ సిచ్యువేషన్కి అది మ్యాచ్ అవ్వాలి. ఆ మ్యాచ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇదేదో పులిహోర పొట్ల కాదు పంచితే పట్టుకుపోవడానికి ఆతృత అన్నమాట. అదేంటి ఆ ఓపిక ఆ నేర్పు ఉన్నప్పుడే, ఎంత మనం ఓర్పుగా ఉండి విసుగు పెట్టినప్పుడే పని అవుద్దటండి. విసుగు వచ్చిన తర్వాత పని అవుద్దట. అదేంటంటే అలా చిరకనే వెళ్ళిపోయాను అనుకోండి, ఇంకేం రాదు ఎప్పటికైనా. అంటే విసుగు ఉండకూడదు, నేర్చుకోవాలని తపన ఉండాలి, మనం అటెండ్ అవుతూ ఉండాలి. అది ఆ మ్యాచ్ అవుద్ది ఎప్పుడు టైం. ఆ టైం మ్యాచ్ అయినప్పుడు వింటారే, అది నాటుకుపోద్ది. అదే అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి ఆ సందర్భం, ఆ టైము సెట్ అవ్వాలన్నమాట. మనం అప్పుడే 3-4 రోజుల నుంచి నేర్చుకుని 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 అనుకున్నాం, చాలా తాపత్రయపడుతున్నాం. కొంతమంది విసుగొచ్చి వెళ్ళిపోయారు నాకు తెలిసి. ఏం క్లాస్ అన్నారు ఏమీ లేదు, వెళ్ళిపోయారు. అంటే మళ్ళీ ఎప్పుడు వస్తారు, మరి విసిగిపోయిన తర్వాత ఎప్పుడు అవుతుంది పని. అంటే వాళ్ళకు ఓర్పు లేదు. చెప్పిన వాళ్ళందరూ చేస్తారా అంటే మనం చెప్పేది మంచిది కదా, ఎక్కువ మంది వినేయాలి, వందల మంది వచ్చి నేర్చుకోవాలి, వందల మంది కూర్చోవాలి, వేల మంది మనం మీటింగ్ పెడితే వచ్చేయాలి అని అనుకుంటాం. మామూలుగా అలా అయితే మంచి విషయం చెప్తున్నారు కదా, ఎక్కువ మంది నేర్చుకుంటే బాగున్ను అని మీరు కూడా అనుకుంటుంటారు. బాగా చెప్తున్నారు, నాకు తెలిసిన అందరితో బాగుండు ఇక్కడికి, వాళ్ళు చెప్తే రారు అది ఇది అనుకుంటారు. నేను చెప్పిందంతా వేస్ట్ అయిపోతుందేమో, ఎక్కువ మంది లేరు కదా అనుకుంటారు. ఈకే గారు ఒకసారి, మాస్టర్ ఈకే గారు క్లాసులు చెప్పేవారు. వేదం, హోమియోపతి, ఆస్ట్రాలజీ అన్ని క్లాసెస్ చెప్పేవారు ఆయన. చాలా డీప్గా, మంచి కలియుగంలో ఒక యుగ పురుషుడు ఆయన. అంత అద్భుతమైన నాలెడ్జ్ ఉంది ఆయన. ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్ చేస్తూ ఆ 4 వేదాలు చదివేశారు ఆయన అనర్గళంగా. అదే చిన్న అబ్బాయికి ఫిట్స్ ఉండేవి, అది అన్నీ తిరిగి తిరిగి తగ్గక, ఆయనకు ఆయుర్వేదం వచ్చు, పిచ్చయ్య గారికి ఆయుర్వేదం తెలుసు, అన్నీ తెలుసు. ఫిట్స్ ఉండేవి, తగ్గలేదు. హోమియోపతిలో తగ్గుతున్న విషయం ఎక్కడో తెలిసింది ఆయనకి. తెలిస్తే హోమియోపతి వెళ్ళి మందు వేసి తగ్గిపోయింది. అప్పుడు ఎక్కడో వేరే వేరే కంట్రీ వెళ్ళి వేసి తగ్గిపోయింది. అలా నేర్చేసుకున్నాడు ఆయన. హానిమన్ రాసినంతా రాసి, కెంట్ హెరింగ్ ఇలా రాసిన బుక్స్ అన్నీ ఇంగ్లీష్లో చదివేసి తెలుగులో ట్రాన్స్లేట్ చేసేసి హోమియో క్లాసెస్ చెప్పేశారు ఆయన. ఎంతోమంది హోమియో వైద్యం తయారు చేశారు ఆయన. ఎంతోమంది వేదాన్ని నేర్పారు. వరల్డ్ టీచర్ ట్రస్ట్ అని ఒకటి ఫామ్ చేశారు. అయితే ఆయన ఒకసారి అన్నారంట శిష్యులందరూ, చాలా విలువైన నాలెడ్జ్ చెప్తున్నారు మీరు, ఎవరు రావట్లేదు, నేర్చుకోవట్లేదు, మీరు చెప్పిందంతా వేస్ట్ అయిపోతుంది, ఎందుకు సార్ మీరు ఇద్దరు ముగ్గురు కోసం నలుగురు కోసం చెప్పడం అని అన్నారట. నేను ఏమన్నారు తెలుసండి, వర్షం కురుస్తుంది, దున్నేవాడిది పండుద్ది, దున్నోడు పోద్ది. అలా ఎవడో దున్నట్లేదు కదా వర్షం కుట్టడం మారుతుంది, దాని ధర్మం దాన్ని, వర్షం కురుస్తూ ఉంటుంది, కురిసినప్పుడు దున్నుకున్నాడు పండుద్ది, దున్నోడిది పోద్ది, అంతేగాని వర్షం కుట్టడం మానదు కదా. అలాగే నేను చెప్పడం మాను, దున్నుకున్నాడు దున్నుకుంటాడు, నేర్చుకుని నేర్చుకుంటాడు, ఒకడున్నా నేను చెప్తాను, ఎవరు లేకపోయినా చెప్తాను నేను, ఎందుకు నేను నేర్చుకోవడం కోసం. అంత లాజిక్గా మాట్లాడేవారండి. అలా ఏంటంటే నాకు చెప్పడానికి ఇబ్బంది ఏం లేదు, ఒక్కలోనే చెప్తాను నేను. కానీ చెప్పే టైము సెట్ అవ్వాలి. అంటే నా మూడ్ ఎలా ఉంటుందంటే మారుతుంటుంది. అంటే మారడం అంటే ఇప్పుడు నేను వంట మూడ్లో ఉన్నాను అనుకోండి, వంట మూడ్లో వచ్చి మందు అడిగితే నేను ఇవ్వలేను. ఇస్తారు, ఇచ్చేవాళ్ళు ఇస్తారు. ఆ వంట అయ్యే వరకు అందుకే నాకు కాన్సన్ట్రేషన్ దాని మీదే ఉంటుంది. అది అవ్వాలి, కంప్లీట్ అవ్వాలి అంతే. అది అయ్యే ఇంకో పనిలో పెట్టలేను, వేయలేట్లేను నేను. పెట్టినా ఏముండదు, ఏది పర్లకి ఇచ్చిన ఏది ఇచ్చినా వెళ్ళిపోను. అలాగే ఇప్పుడు ఓపీలో కూర్చున్నాను అనుకోండి, రాత్రి 10 అయినా చూస్తాను, తెల్లవారులో చూస్తాను, ఆపను. ఓపీ కోసం కూర్చున్నాను మేడం, నా మూడ్ ఇంకా దానికే కనెక్ట్ అయి ఉంటుంది. ఎవరు వచ్చినా ఈజీగా నాకు కనెక్ట్ అవుతారు, ఆ మందు చక్కమని రాస్తాను వెళ్ళిపోతారు. వేరే పనిలో ఉన్న వచ్చి అడిగారు అనుకోండి, ఏదో ఇస్తానే పని చేయదు, ఖచ్చితంగా పని చేయదు. అలాగే క్లాస్ చెప్పాలనుకుంటాను, చెప్పాలనుకున్నప్పుడు అంతా సెట్ అయ్యి వినేవాళ్ళకి బాగా కనెక్ట్ అయ్యి ప్రజెంట్గా కూర్చున్నాం అనుకోండి, అంటే క్లాసులో కూర్చున్నాం, 4 అయిపోతుంది, మా అమ్మాయి స్కూల్ నుంచి వస్తుంది తీసుకురావేమో, లేకపోతే ఇంటికి వెళ్ళిపోవాలి, 7 అయిపోతుంది ఆ టెన్షన్లో కూర్చున్నారు అనుకోండి నేర్చుకునే వాళ్ళు, ఇక్కడ ఎవరు కనెక్ట్ అవ్వదు. అంటే ఆ డిస్టర్బెన్స్ ఉండకూడదండి. ఒకరు కూర్చున్నా, ముగ్గురు కూర్చున్నా, ఐదుగురు కూర్చున్నా పర్ఫెక్ట్గా, అంటే ఇంకో థాట్ ఉండకూడదు వాళ్ళకి, ఇంకో కంగారు ఉండకూడదు. ఒక 2 అవర్స్ కదా హ్యాపీ, మనకి ఇబ్బంది ఏం లేదు అన్న మూడ్లో ఉన్నారనుకోండి, ఇక్కడ నేను కూడా అదే మూడ్లో కూర్చుంటాను. అంటే చెప్పేలాగా అలా ఉంటుంది ఎప్పుడు కూడా ఈ సబ్జెక్ట్. అప్పుడు ఆ 2 అవర్స్ కాదు 3 అవర్స్ అయినా అలా టాపిక్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏదో గజిబిజిగా చెప్పారు అని అడుగుతున్నారు కానీ కూర్చోబెట్టేసి నేను నాలుగు చెప్పేసి అనుకోండి, అంటే పూర్తిగా నేను నాలెడ్జ్ ఇవ్వలేము, అంటే రాదు అది. అంత పైనుంచి కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అవ్వాలంటే ఒక ట్రయాంగిల్ ఇది, పైనుంచి నాకు, నా నుంచి మీకు, మీ నుంచి మళ్ళీ పైకి, ఇది సైకిల్. ఆ సైకిల్ అనేది సెట్ అవ్వాలి సార్. సెట్ అవ్వాలంటే ఆ అట్మాస్ఫియర్, ఆ టైం, ఆ ప్లెజెంట్నెస్, మీ అందరూ ఒకే వేవ్ లెంగ్త్లో ఉండాలి, వైబ్రేషన్స్, ఆ మూడ్ అన్నమాట. అందరి మూడ్ ఒక్కలా ఉండాలి. ఉన్నప్పుడు మనం అద్భుతంగా చెప్పింది అక్షరాల వంట పడతాం, మనకి ఎక్కువ బాగా చెప్పే సబ్జెక్ట్ కూడా బాగా వస్తుంది లోపల నుంచి. వంట వండుతూ నేను చెప్పమని అనుకోండి, ఏవో నాలుగు ముక్కలు చెప్పేస్తాం, పర్పస్ అది కాదు కదా, ఆ టైం అది కాదు. అలా ఏంటంటే నేర్చుకోవచ్చు, బోల్డు నేర్చుకోవచ్చు. అంటే నేర్చుకున్నది ఒకటైనా అప్లికేషన్లో పెట్టేయాలి. మొత్తం నేర్చుకున్నాక చేద్దామంటే ఏమి ఉండదండి, ఈరోజు మనం వెళ్ళిపోతాం, ఎందుకు ఉపయోగపడకని వెళ్ళిపోతాం, సముద్రం ఇది. అందుకేంటంటే ముందు మన ఇంట్లో మనం, మనకి, మన పిల్లలకి, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి బయటికి వెళ్ళి మందు కొనుక్కోని పరిస్థితి రావాలండి. ముందు మన ఇంట్లో మనం మనకు మనం వైద్యాన్ని మళ్ళీ ఇంప్రూవ్ చేసుకుంటే ఉన్నదే కదా. పూర్వం మన భారతదేశంలో ఎలోపతి లేనప్పుడు, హోమియోపతి లేనప్పుడు ఏమున్నాయి చెప్పండి? మనకు మనం క్రియేట్ చేసుకున్న వైద్యం. ప్రతి ఇంట్లోని ఒక వైద్యశాల ఉండేది, వంటిల్లే వైద్యశాల. ఇంకా కావాలంటే హోమ్ కిట్, ఇలాంటివన్నీ కలెక్ట్ చేసి దాచుకుని ఎన్నో ఒక సంవత్సరం పాటు ఉంచుకునేవారు ఇవన్నీ. కొన్ని అయితే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంటాయి. ఇలాంటి ఎన్నో, ఎక్కువ కాదు, ఒక 100-200 రకాలు కాదు, కేవలం ఒక 21 ఇంట్లో ఉంటే మనం 61 రాటికి వైద్యం చేసుకో. అంతకుమించి ఇంకేమిటంటే డిసీజులు కామన్గా వచ్చేవి. ఆ కామన్గా వచ్చే డిసీజ్ని మనం ఏదో దగ్గు తగ్గిస్తున్నాం అనుకుంటున్నాం కదా, దుంపరాష్ట్రం వేసి దగ్గు తగ్గించుకునే వాళ్ళం. అది ఎలా తగ్గించేది? మన బాడీలో ఇమ్యూనిటీని పెంచి దగ్గుని శాశ్వతంగా తగ్గించేది. ఇప్పుడు వేస్తున్న దగ్గు సిరప్లు ఏం చేస్తాయి? దాన్ని అణిచివేస్తాయి. అణిచివేయడం వల్ల అది ఎక్కడ దాకా వెళ్ళిపోతుంది? టీబీలు, బ్రాంకైటిస్లు, అక్కడ దాకా లంగ్లో ట్యూమర్స్ ఫామ్ అయిపోవడం దాకా వెళ్ళిపోతుంది. అది మన పరిస్థితి. అంటే మనం జబ్బుని ఆదిలోనే అంతం చేసుకునేవాళ్ళం. పెద్ద జబ్బుని వచ్చే ముందు ఇవన్నీ చిన్న సిగ్నల్స్. తుఫాన్ వచ్చే ముందు చూసారా, కొన్ని సిగ్నల్స్ వస్తాయి మనకి. అట్మాస్ఫియర్ చిన్న మబ్బు, చిన్న గాలి, సడన్గా ఆ మార్పు అలాగా మొదలవుద్ది అనమాట అండి. ఏంటంటే ఇవి మన ఇంట్లో చేసుకునే home remedies, first aid kit, ఇవన్నీ ఇళ్ళల్లో ఉండేవండి. అంటే ప్రతి ఇంట్లోనే దాచుకునేవారు. ఒకవేళ ఆ ఇంట్లో లేకపోయినా పక్కింట్లో ఉండేవి, లేకపోతే ఊరికి ఒకరి దగ్గర ఉండేవి. ఆ ఊళ్ళో ఒక్కరింట్లోనే ఉండేవి. ఆ టైంకి వెళ్ళి అడిగేవారు. అన్ని వస్తువులు ఒకరి దగ్గర లేకపోయినా ఏ ఇంటి దగ్గర, ప్రతి ఇంటి దగ్గర ఒకటి రెండు రకాలు ఉండేవి. వెళ్ళి అడిగేవారు అనమాట, దగ్గు వస్తుంది, దుంపరాష్ట్రం ఉందా అని అడిగేవారు. అడిగితే లేదంటే పలానా వాళ్ళ దగ్గర ఉందని చెప్పారు. అంటే వీళ్ళు ఎప్పుడో వేసుకున్నారు ఇంటికి వెళ్ళి, అలా ఇంటికి వెళ్ళి లేకపోతే పక్కింటికి వెళ్ళి అలా తీసి వేసుకొచ్చేవారు అనమాట. అలా మనం ఎక్స్చేంజ్ అనేది ఉండేదండి, పంచడం ఉండేది. అన్నీ మూటకట్టడం లేదు, అందరి ఇళ్ళలో నా అన్ని రకాలు ఉంటే అందరి ఊళ్ళో అందరికీ ఉన్నట్టే వీళ్ళు తెచ్చుకున్నారు, పలానా ఇంటి ఇంటి తెచ్చుకున్నారు అనమాట. కొంతమంది కొన్ని ఇళ్ళలో మెయింటైన్ చేసేవారు ప్రత్యేకంగా, వాళ్ళ దగ్గర తెచ్చుకునేవారు. అలా మనం ఇవన్నీ మెయింటైన్ చేయొచ్చు, చాలా పెద్ద కష్టమేం కాదు. మన ఇంగ్లీష్ మెడిసిన్ బాక్సులు బాక్సులు మెయింటైన్ చేస్తున్నాం.
అంతే కదా. శుభ్రం పెళ్ళిళ్ళకి వెళ్ళినా పేరెంటాలకి వెళ్ళినా కూడా కిట్టడికి వెళ్తున్నాం. ఏంటంటే ఇవి క్యారీ చేస్తే అవి క్యారీ చేయక్కర్లేదు. మొట్టమొదట ఫలాలు, ఫలాలు అంటే కాయలు, ఫలాలు, త్రిఫలాలు. కాయలు ఎన్ని రకాలు చూడండి. కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు, గచ్చకాయ, ఇది మాచికాయ, ఇది మారేడుకాయ, ఇది కుంకుడుకాయ. ఇవన్నీ కాయలు. ఇవన్నీ గింజలు, గురివింద గింజలు, చిల్ల గింజలు, ఎండు గింజలు, చిల్ల గింజలు, క్లీనింగ్ నట్టు, నిర్మలి సంస్కృతంలో పిలుస్తారంట, నీళ్ళలో అరగదీసేవారు. ఇది సీతాఫల గింజలు, ఈ గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు తొక్క తీస్తే లోపల పప్పు అనమాట. నల్ల జీడి పిక్క, నల్ల జీడి పిక్క అండి. దీన్ని భల్లాతకం అంటారు, సంస్కృతంలో భల్లాతకం అంటారు. అమృత భల్లాతక లేహ్యం అని కూడా చేస్తారు, జీవామృతం అని కూడా చేస్తారు. హోమియోలో అనకార్డియం అని ఒక మందు ఉంటుంది, దీన్ని చేస్తారు. నల్ల జీడి పిక్క, దీని పండు ఉంటుంది, జీడి పండులాగా ఉంటుంది. మన కాజు ఉంది కదా, కాజు ఫ్యామిలీ ఇలాగ ఉండి ఇక్కడ జీడి పండు ఉంటుంది, చిన్న పండు, పండు తింటారు, చాలా బాగుంటుంది. కానీ ఇది చాలా డేంజర్, ఈ పొక్కిపోద్ది, ఇలా ఉబ్బిపోతారు. అలాగే భావంచాలు గింజలు, భావంచాలు గింజలు, భావంచాలు గింజలు అయ్యాయి. ఇవన్నీ త్రికటు. త్రికటు అంటే మిరియాలు, ఇవి గింజలే, మిరియాలు కూడా గింజలే. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు. పిప్పళ్ళు కూడా మిరియాల ఫ్యామిలీ అండి. పైపర్ నైగ్రమ్ అంటే మిరియాలు, పైపర్ లాంగమ్ అంటే పిప్పళ్ళు. శొంఠి, జింజిబర్ అఫిసినాలిస్ దీని లాటిన్ నేమ్, శొంఠి కొమ్ములు. ఈ మూడు త్రికటు. త్రికటు అంటే కారం అనమాట అండి. ఈ మూడు కారంగా ఉంటాయి, అదే త్రికటు చూర్ణం, త్రిఫల చూర్ణం, ఈ మూడు కలిస్తే అలా మనకి కాయలు అయ్యాయి, గింజలు అయ్యాయి. ఇది వేరు, కనించినంత వేర్లు. సొంటి వేరు, వసకొమ్మ వేరు, వస వేలు అనమాట, వరిగడ్డిలా ఉంటుంది వస, దాని వేరు. అలాగే నల్ల ఈశ్వరి వేరు, తెల్ల ఈశ్వరి వేరు, పసుపు కొమ్ము వేరు కదా. సన్న రాష్ట్రం వేరు, దుంప రాష్ట్రం, ఇది సన్న రాష్ట్రం. ఇవన్నీ ఎందుకు ఎందుకు వాడేవో చెప్తాను చూడండి. ఇవేమి ఉండదు, ఒక్కొక్కటి రెండేసి మూడేసి డిసీజులు పనిచేస్తాయి. ఇవి ఒక్కొక్కటి ఇంచుమించుగా 1 2 3 డిసీజులు పనిచేస్తాయి. ఉట్టి ఉసిరికాయతో మొదలెడదాం. ఆమలకి ఫలం, ఉసిరి. ఉసిరి ఉపయోగాలు. ఉసిరి పప్పు ఇది యాక్చువల్గా గింజ తీసేసి పైన తొక్కలన్నమాట ఇవి. ఈ ఉసిరి ఎండిద్ది అనమాట. ఎండి ఉపయోగాలు ఏంటంటే, మీకు ముక్కులోంచి బ్లడ్ అవుతుంది అనుకోండి, ముక్కులోంచి రక్తం కారిపోతుంది అనుకోండి, అస్తమానం తలనొప్పులు ఉన్నాయనుకోండి, ముక్కులోంచి రక్తం కారడం ఫస్ట్. ముక్కులోంచి రక్తం కారే వాళ్ళకి మనం మామూలుగా అయితే తడిగుడ్డు పెడితే తగ్గిపోద్ది, తడిగుడ్డు నొక్కితే తగ్గిపోద్ది. ఎమర్జెన్సీలో తడిగుడ్డ ఇలా నొక్కితే తగ్గిపోద్ది. ఎక్కడి నుంచైనా రక్తం కారుతున్నప్పుడు అక్కడ నొక్కకూడదు, కారే దగ్గర తడిగుడ్డు కాదు, దాని పైన నొక్కాలి. నొక్కితే ఆ చల్లదనానికి బ్లీడింగ్ కొంత ఆగుద్ది. తరచూ కారేవారికి ఈ ఉసిరి పప్పు నానబెట్టి ముద్ద నూరుతారు. నూరి ఇక్కడ మాడు మీద పెడతారు, కరెక్ట్గా ఆయుష్ పట్టు మాడు మీద పెడతారు. ఇంత ముద్ద పెట్టేస్తే ఎప్పటికీ బ్లీడింగ్ అవ్వదు, బ్లీడింగ్ ముక్కులోంచి బ్లీడింగ్ కారదు, రక్తస్రావం కారదు. మీ ఎండి దాచుకోండి, ఉసిరి పప్పు ఎండిపోయిన దొరుకుతుంది, కాయలు ఎండిపోయినవి దొరుకుతాయి. ఆ ఎండిపోయిన కాయలు ఉంచుకుంటారు కదా, అది నానబెట్టి ఇలా నూరితే మెత్తగా పేస్ట్ అవుతుంది. ఆ పేస్ట్ మాడు మీద పెట్టుకుంటే తగ్గిపోద్ది. ఇవన్నీ మీరు ఎండబెట్టి దాచుకోవాలి. దాచుకుంటే సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటాయి. ఉసిరిపొడి కేజీ 200 అమ్మాడు అనుకోండి, గోధుమ పిండి రేట్ ఎంత అండి? కేజీ 40 రూపాయలు. 100 కేజీలు 10 కేజీలు కలిపితే ఎంత? వాళ్ళకి ఆ లెక్కలు ఉంటాయి. మనం పొడి మన లెక్కలేంటి, అమ్మయ్య ఈజీగా పొడి దొరుకుతుంది కదా, మన లెక్కలు మనవి ఈజీగా దొరికేస్తుంది కదా ప్యాకెట్ చేతిలో పెట్టేసాడని చెప్పి వాంగుకుంటాం. ఉన్నది అన్నీ ఉన్నది అన్నట్టు పోద్ది అనమాట. పౌడర్స్ మీ కళ్ళ ముందు చేస్తే నమ్మండి సార్, లేదా మీరు చేసుకోండి సార్, లేదంటే ఊరుకోండి సార్. ఇదే ఉసిరిపప్పు నిమ్మరసం ఉప్పులో నానబెట్టి ఎండబెట్టి మళ్ళీ రాత్రికి నానబెట్టేసి మళ్ళీ ఎండబెట్టేసి దాచుకోండి. ఇవి చప్పరిస్తే పంచనామలో ఇదే పంచనామలో అమ్ముతారు కదా, సింపుల్. మీరు ఒక ఇంత పప్పు తీసుకెళ్ళి నిమ్మరసంలోని ఉప్పు నిమ్మరసం కలుపుకోవాలి, అందులో ఇవి నానబెట్టాలి. కొంచెం వాము కూడా వేయచ్చు, వాము పొడి కూడా, వాము రసం కూడా వేసి జీలకర్ర ఇవన్నీ కషాయంలో చేసి కూడా చేయొచ్చు. ఏం లేదు, ఉప్పు నిమ్మరసం సింపుల్ కదా, అన్నీ ఎందుకు పెద్ద ఫార్ములా మనకి, సింపుల్ టెక్నిక్. అందులో నానబెట్టడం, ఎండబెట్టడం, మళ్ళీ రాత్రికి రసంలో నానబెట్టేయడం, అలా 3 రోజులు. తర్వాత గట్టిగా ఎండబెట్టేసి దాచుకున్నారు అనుకోండి, ఎప్పుడైనా మీకు అజీర్తిగా ఉన్నా, తిన్నది అరగనట్టున్నా, తేలింపులు వస్తున్నా సప్రెస్ తగ్గిపోద్ది. మనం వెళ్ళి గబుక్కునే ప్యాంటాప్రజోలో డైజిన్లో మింగుతున్నాం మనం, ఎందుకు అవన్నీ? చక్కగా ఇంకా ఏం చేసేవారు తెలుసా అండి, హెయిర్ ప్యాక్, ఉసిరికాయతో హెయిర్ ప్యాక్. హెయిర్కి నెలకోసారి పెట్టుకునేవారు. ఉసిరిపప్పుని ఏమి చేయక్కర్లే, ఇనప బాణీలో అంటే ఇనప గిన్నెలో ఉసిరిపప్పు వేసి నానబెట్టి మెత్తగా రుబ్బి కొద్దిగా కరక్కాయ వేస్తే బ్లాక్గా అయిపోతుంది. ముందు బ్లాక్గా ఉంటుంది, నల్లగా ఉంటుంది. ఐరన్ వల్ల ఈ దీని పులుపు వల్ల కరక్కాయ వల్ల నల్లగా అయిపోతుంది. కరక్కాయ ఏమో డై అనమాట, అంటే డై అంటే గమ్ము. ఐరన్ ఉసిరిపప్పు కలవడం వల్ల బ్లాక్గా ఉంటుంది ఇది. కరక్కాయ వేయడం వల్ల ఇంకా బ్లాక్ అవుద్ది. ప్లస్ కరక్కాయ రసం ఏంటంటే మీకు గమ్ము. ఇప్పుడు శారీస్కి పెయింటింగ్, పూర్వం శారీస్కి అట్లా దుప్పట్లు పెయింట్లు వేసేవారు, రంగులు వేసేవారు. ఆ రంగులు కరక్కాయ రసం కలిపారు అనుకోండి, అది ఎప్పటికీ పోదు. న్యాచురల్ పెయింట్స్లో కరక్కాయ రసాన్ని గమ్ముగా వాడుకున్నారు అనమాట. అలా ఏంటంటే హెయిర్కి డైలాగా అమోనియా కాకుండా ఈ కరక్కాయ రసం కలిపితే హెయిర్ పట్టుకుంటుందండి, వదలదనమాట. అలాగే మూడు కలిపి హెయిర్ ప్యాక్ పెట్టుకున్నారు. ఎందుకు? వైట్ హెయిర్ అయ్యాక కాదు, రాకముందు, రాకుండా ఉండడం కోసం, 60 ఏళ్ళు వచ్చే వరకు తెల్ల జుట్టు రాకుండా ఉండడం కోసం, లేదా జుట్టు సమస్యలు పోవడం కోసం పెట్టుకునేవారు హెయిర్ డైలు. ఇప్పుడు మనం వచ్చాక పరిగెడుతున్నాం.
ఒకసారి తెల్ల వెంట్రుకలు వచ్చాక ఎప్పటికీ నిలబడవు, ఇది వాస్తవం. 18 ఏళ్ళ లోపు ఎవరికైనా తెల్లబడితే అది బాలమెరుపు అంటాం. అది బాడీలో కాపర్ కొన్ని మినరల్స్ డిఫిషియన్సీ వల్ల ఈ వైట్ హెయిర్ ఏర్పడుతుంది. 18 years below వాళ్ళకి మందు ఇచ్చి మనం నల్లగా చేయొచ్చు. 18 years 20 years దాటిన తర్వాత వచ్చే వైట్ హెయిర్ రాకుండా ఆపుకోవాలి తప్ప ఏముండదు. పైన మేకప్లు వేసుకోవడమే. ఆ వేసే మేకప్లు ఏవో కెమికల్స్ కాకుండా ఇలా న్యాచురల్ డైస్ కూడా మనకు ఉన్నాయి, ఎప్పటి నుంచో వేసుకోవచ్చు. మీరు ఇంకా హెయిర్ ప్యాక్కి మంచి డై చెప్తాను చూడండి. ఉసిరిపప్పు, కరక్కాయ, గోరింటాకు, గుంటకలవరాకు మొత్తం ఇవన్నీ పేస్ట్ చేసేసి ఆముదం ఉంది కదా, ఆముదం వేయాలి, కలిపేయాలి. కలిపేసి ఆముదం కలిపేసి, అంటే ముద్ద ఎంత ఉందో దానికి సగం ఆముదం, అర కేజీ ముద్ద అనుకోండి, పావు కిలో ఆముదం కలిపేసి ఒక కుండలో వేసి పైన ఒక కుండ వేసి సీల్ చేసేయాలి మట్టితోటి. సీల్ చేసి భూమిలో కప్పెట్టేయాలి. దాన్ని భూపటం అంటాం. భూమిలో కప్పెట్టేసి ఒక 41 రోజు తర్వాత తీస్తే అంత బ్లాక్గా అయిపోయి ఉంటుందండి, నల్లగా అయిపోయి ఉంటుంది. అది ఇలా వండుకుంటే రంగు అయిపోద్ది. అది మనం హెయిర్ ప్యాక్లో వేసుకోవచ్చు అనమాట. నెలకు ఒకసారి వేస్తే హెయిర్ చాలా మృదువుగా, సాఫ్ట్గా, చుండ్రు, Hair fall ఇవన్నీ పోతాయి అన్నమాట. హెయిర్ రీగ్రోత్ కూడా దానివల్ల వస్తుంది. అందరిలో చేసుకున్నారండి, ఇవన్నీ బజార్లో కొనుక్కున్నారు కాదు. అందరి సైకాలజీ ఎలా ఉందంటే ఇప్పుడు ఈజీగా ప్యాకెట్లో వచ్చేస్తే వదిలిపోయి ఎంత ఎందుకు సోది మనకి అనిపిస్తుంది అందరికీ. 90% ఎవరో మళ్ళీ 100కు 10 మంది తప్ప 90% ఎందుకు ఇదంతా ప్యాకెట్ ఇచ్చేస్తే ఎంత డబ్బుని ఇచ్చేస్తాం కదా అన్నారు. ఆ ప్యాకెట్లు పెట్టాలంటే ఏం చేయాలి? కెమికల్ వేయాలి, అంతేనండి. ప్యాకెట్లో పెట్టాలంటే 2 ఏళ్ళు ఉండాలి, ఇలా పోతే ఇది గ్లాసు. కంపెనీ వాడు ఏం ఆలోచిస్తాడు, ప్యాకెట్లో పెట్టి అమ్మాలంటే ఒక 2-3 ఏళ్ళు పాడవకుండా ఉంటే నాకు డబ్బులు వస్తాయి, ఎప్పటికైనా అమ్మేయగలను. అందుకేం చేయాలి, ప్రిజర్వేటివ్స్ ఏమున్నాయో ఎత్తుక్కుంటాడు, కెమికల్స్ సైడ్ ఏముందో అవన్నీ ఎతికి దాంట్లో వేసి చక్కగా ప్యాక్ చేసి మీకు పైకి బొమ్మలు అందంగా వేసేస్తాడు. తర్వాత మన గుడి కొడేస్తుంది. అదేంటంటే మనం ఈజీ, పెద్ద ఏం కాదు. అంటే ఇంకోటి చూడండి, మనం వాడుకునే వస్తువు ఏదైనా సరే, అంటే తినేదవచ్చు, ఒంటికి రాసుకునేది అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మన సొంతంగా అంటే మన స్వహస్తాలతో మన దాంతో చేసుకుంటాం చూసారా, ఆ ఫీల్ మీ సొంతంగా చేసుకున్నప్పుడు ఈ పేస్ట్ నేను చెప్పాను, మీరు చక్కగా మీరు చేసుకున్నప్పుడు మీకు దాని మీద ఎంత ఎఫెక్షన్ ఉంటుంది, ఉంటుందా ఉండదండి? వాస్తవమే కదా, ఎంత ఎఫెక్షన్ ఉంటుంది. ఆ ఎఫెక్షన్ పనిచేస్తుంది. ఇది పనిచేసిన పని చెప్పానని <laughs> మీకు ఎంతసేపు ప్యాకెట్లో కొన్నారనుకోండి, అది ఏవో 300 ఉందండి, ఇంకోటిది 50 రూపాయలు ఉందనుకోండి, 300 పెట్టి కొన్నాను, 300 పెట్టి కొన్నాను, రాసుకుంటున్నాను అనుకుంటాం తప్ప దాని మీద ఎఫెక్షన్ ఏముంటుంది, ఎప్పుడు ఆ థాట్ వేరే ఉంటుంది. అలా ఏంటంటే కొంచెం మనం అప్పుడప్పుడు చేసుకుంటే ఏం లేదు, మీరు ఒకసారి చేసుకుంటే సంవత్సరం అంతా ఉంటుందండి. ఒకసారి కష్టపడితే ఒక సంవత్సరం దాకా మీకు హ్యాపీ కదా. ఎందుకు ప్రతిరోజు ప్రతి వారం కొనుక్కుని ప్యాకెట్లు కొనుక్కున్నాయి వేసుకోవడం ఎందుకు తలనొప్పి? సీజన్లో దొరుకుతాయి, ఈ సీజన్లో చక్కగా అన్నీ ఉంటాయి. గుంటకాడకు ఉంటుంది, గోరింటాకు ఉంటుంది, ఉసిరికాయలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. చక్కగా ముద్ద చేసుకునే ఆయుర్ అండ్ హెర్బల్ రెమెడీస్ అని ఒక పుస్తకం రాస్తున్నా, ఇంట్లో హోమ్ బుక్ అనమాట. అది కడతాలో రిలీజ్ చేస్తాం. ఆయుర్ వినాయకం శ్రీశైలంలో రిలీజ్ చేశారు గురువు గారు 21 పత్రి మీద. అందులో 81 డిసీజులకి 81 ఫార్ములాలు ఉన్నాయి, మీకు లెక్కెట్టండి చిట్కాలు అవన్నీ ఆయుర్ వినాయకం పుస్తకంలో. అలా ఉసిరితో మనం చాలా ఒక 100 రకాలు చేసుకోవచ్చు సింపుల్గా. అంటే ఇంట్లో ఉంటే సింపుల్గా చేసుకొని ఇవన్నీ. మీకు ఇంకోటి ఉసిరికాయ చాలాసార్లు చెప్పాను నేను ఉసిరికాయ గురించి. చైత్రమాసంలో వచ్చిన ఉసిరికాయలు తీసుకుని సంవత్సరానికి ఎన్ని రోజులు అన్ని కాయలు తీసుకుని చైత్రమాసంలో వచ్చినాయి అమలకి ఫలం, అప్పుడు ఫలం అవుతుంది. అప్పుడు దాకా అమల ఉసిరికాయ అవుతుంది, కాయగానే ఉంటుంది. కాయ కాదు పండు కావాలి మనకి. త్రిఫలం, ఫలం అంటే ఫలాలు, ఫలం అవ్వకుండా కాయలు కోసం తింటే ఏం ఉపయోగం ఏంటి? అంతే కదండి. కాయకుండే లక్షణాలు కాయకున్నాయి కాదంట్లా, కానీ ఫలం ఉన్నప్పుడు చైత్రమాసంలో మాత్రమే ఉసిరికాయకి అన్ని క్వాలిటీస్ వస్తాయి మేడం. అందుకేంటి చక్కగా చైత్రమాసంలో ఉసిరికాయలు కోసుకుని శుభ్రంగా తుడిచి కడిగి తుడిచేసి తడి లేకుండా సంవత్సరానికి 360 కాయలు అనుకుందాం. 360 కాయలు పెట్టుకుని మంచి తేనె తీసుకుని ఈ కాయలన్నీ జడీలు వేసి దాని నిండా తేనె పోసి సీల్ చేయాలి. కలిపేసాం కదా, ఆ రోజంతా నానుతుంది. మర్నాడు పొద్దున్న ఏం చేయాలి, ఈ ఉసిరికాయలన్నీ వేరు చేసేయాలి. తేనె అంతా ఒక దాంట్లోకి, ఉసిరికాయలు వేరే దాంట్లోకి విడదీసేసి ఎండబెట్టేయాలి. ఆ ఎండే ప్రిజర్వేటివ్. మన పూర్వం పచ్చళ్ళు గిచ్చలు ఎండబెట్టి 2 సంవత్సరాలు, మీకు మొన్న 5 సంవత్సరాల క్రితం ఆవకాయ పెట్టాను, ఎవరు తిన్నారు, ఎలా ఉందండి? ఇప్పుడు ఆవకాయ 5 సంవత్సరాలు ఉంటుందా? ఈ ప్యాకెట్లో ఆవకాయ ఓపెన్ చేయండి అన్నాలు ఉంటుంది. ఎందుకంటే అంతలా ఎండబెట్టేవారండి, ఎండే ప్రిజర్వేటివ్. మనం వేసే ఇవన్నీ కలిసి అవన్నీ వేసే దినుసులు కూడా ప్రిజర్వేటివ్, కానీ ఎండ 70% ప్రిజర్వేటివ్ అండి. అందుకే అన్నీ ఎండలో పెట్టుకున్నాం మనం. పప్పులు ఉప్పులు అన్నీ ఎండలోనే, ఓవెన్లో ఎప్పుడు పెట్టలే, డ్రయర్లోని అట్లా ఏం పెట్టలే మనం. అన్నీ చక్కగా ఎండలో. పెద్ద ఎంత ఫ్రీ కదా సార్, ఫ్రీగా వచ్చేదాన్ని వాడుకోమనేసి మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం. అలా ఏంటంటే ఎండలో ఎంతసేపు ఎండబెడితే అంత ప్రిజర్వేటివ్ అండి, ఎన్ని రోజులు ఎక్కువ రోజులు ఉంటుంది. అందుకని తేనె అనేది ఎండబెడతాం కదా, ఆ ఎండలో ఉన్న ఎనర్జీ అంతా వచ్చి 7 కలర్స్ 7 చక్రాస్ని యాక్టివేట్ చేస్తాయి. సో ఇదంతా కలిసి మీకు ఎప్పుడు పాడకుండా ఉంచుతాయి. అలా ఈ రెండు పీల్చుకుంటాయి కాయలు. రాత్రి ఏం పీల్చుకుంటాయి మేడం, పగలు ఎండుతాయి, మళ్ళీ రాత్రి పీల్చుకుంటాయి. అలా 21 రోజు లేదా 41 రోజు అలా కాయలన్నీ తేనె పీల్చేసుకుని ఎండిపోతాయి. ఆ కాయ పాడవదు, ఇంకా ఎలా ఉందో అలాగే ఉంటుంది. రోజు అన్నం తినేటప్పుడు భోజనంలో ఫస్ట్ ఒక కాయ తింటే సంవత్సరం పాటు తింటే ఎప్పటికీ ముసలితనం రాదట. అంటే ఇందులో విటమిన్ సి ఉంటుంది మేడం, మనకు కావాల్సింది ఆ కాయలో రోజు కావాల్సినంత వచ్చేస్తుంది. తేనె మల్టీవిటమిన్. సో రెండు కలిసి మనకి శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు. ఈరోజు ఏదైతే మల్టీవిటమిన్ అనుకుంటున్నాం, అనుకుంటున్నాం చేత అనుకుంటున్నాం కదా, అవన్నీ చెత్త ట్యాబ్లెట్ మింగుతున్నాయి. అవి ఎవరు మింగారు? మనం పూర్వీకులు మింగలేదండి, మన ఇండియన్స్ అక్కర్లేదు.
విటమిన్ డి ఇంజెక్షన్స్ ఇవన్నీ ఎవరికి అనుకుంటున్నారు? ఫారినర్స్కి. వాళ్ళకి ఎండ ఉండదు పాపం, కాబట్టి వాళ్ళు కాల్షియము, వాళ్ళు తినే దీంట్లో కాల్షియం ఉండదు కాబట్టి కాల్షియం ట్యాబ్లెట్ డబ్బాలు ఉంటాయి, టిన్నులు, విటమిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, మరి విటమిన్ డి ట్యాబ్లెట్స్ అని ఇంజెక్షన్స్ అని ఏవో చేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ అట్మాస్ఫియర్లో వాళ్ళకి లేదు, నేచర్లో లేదు కాబట్టి వాళ్ళు క్రియేట్ చేసుకుని పెట్టుకున్నారు. మనకు అన్నీ ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారు, పిల్లలు అమెరికా వెళ్తారు, పేరెంట్స్ కూడా వెళ్తుంటారు. వెళ్తుంటే ఏదో వాళ్ళు గొప్పగా ఇస్తే వీళ్ళు టిన్నులు మోసుకొచ్చి వీళ్ళు చక్కగా మింగేస్తుంటారు. గొప్ప కోసం మింగుతుంటారు. అంటే అమెరికా నుంచి తెచ్చుకున్నాం కాల్షియం ట్యాబ్లెట్లు అంటే ఆ ట్యాబ్లెట్ ఎవరికి ఆడికి మన సంవత్సరానికి ఊరగాయ జాడీ, మనకి జాడీలు ఊరగాయ జాడీలు, వాళ్ళకి కాల్షియం చాక్లెట్లు ఉన్నాయి. మనకు పని చేయ, మనకు జబ్బు చేస్తాయి. అలా ఏంటంటే ఈ ఉసిరికాయ 360 రోజులు అలా తింటే ఎప్పటికీ ముసలితనం రాదు. ముసలితనం రాదంటే ఏంటంటే ఎప్పటికీ చచ్చిపోను కాదు, 90 ఏళ్ళు వచ్చినా యంగ్లా కనిపిస్తామంటండి, హై ఎనర్జీ. నేను అన్నానే సహజ మరణం అని సెన్సి కొట్టేస్తామంట ఈజీగాని. అది అసలు కథ. ఇలా ఉసిరికాయ గురించి ఒక 100 ఫార్ములా చెప్పుకోవచ్చు, అంటే ఒక 2-3 రోజులు మాట్లాడుకోవచ్చు, కానీ అంత అవసరం లేదు మనకి, మనకు కావాల్సింది అదే. ఇంకోటి, మీకు ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి, ఉసిరి పొడి వేస్తే ఆగిపోద్ది, మానిపోద్ది. దెబ్బ తగిలింది ఉసిరి పొడి ఏం తగ్గిపోద్ది. నోట్లో పొక్కులు వస్తున్నాయి, నోట్లో గుల్లలు వస్తున్నాయి అంటారు, కురుపులు. విటమిన్ B12 లోపం వల్ల, సి విటమిన్ లోపం వల్ల వస్తాయి మామూలుగా. ఈ ఉసిరి తింటే తగ్గిపోద్ది అన్నమాట. కొంతమంది ఎసిడిటీ వల్ల వస్తాయి. ఉసిరి పొడి, ఉప్పు ఉసిరి పొడి వేసుకుంటే తగ్గిపోతాయి.